చిత్తూరు జిల్లా పులిచెర్ల, రొంపిచెర్ల, సదుం, చౌడేపల్లి, సోమల మండలాల్లో మామిడి, టమాటా సాగు చేసే రైతులు పంటల బీమా పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఉద్యానవన శాఖ అధికారిని సంతోష్ కుమారి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మామిడి, టమాటా పంటలకు బీమా సౌకర్యాన్ని కల్పించిందని అన్నారు. మామిడి ఒక ఎకరానికి పదిహేడు వందల యాభై రూపాయల ప్రీమియం చెల్లించాలని, పంట నష్టపోతే ముప్పై ఐదు వేల బీమా చెల్లిస్తారని అన్నారు. టమాటాకు ఎకరానికి ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయల ప్రీమియం చెల్లించాలని, పంట నష్టం కింద ఇరవై ఐదు వేల బీమా చెల్లిస్తారని తెలిపారు. రైతులు ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్ పుస్తకం, రైతు పంట వన్ బి జిరాక్స్ కాపీలు అందించాలని, ప్రీమియం చెల్లించి రైతులు తమ సమీప గ్రామ సచివాలయాల్లో ఈ నెల పదిహేనవ తేదీలోపు దరఖాస్తులు అందజేయాలని ఉద్యానవన శాఖ అధికారిని సంతోషి కుమారి తెలిపారు.